Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి butter chicken. కొంచెం వెరైటీగా, ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి. చాలా టేస్టీగా, స్పైసీగా మనకి రోటీ, చపాతీ, పూరీకి, రైస్కి అన్నింట్లోకి కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. అది ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి హాఫ్ కేజీ చికెన్ తీసుకొని నీట్గా కడిగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ కారం, ముప్పావు చెంచా సాల్ట్. ఇప్పుడు ఒక సగం కప్పు పెరుగు వేయండి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. మనం రొటీన్గా ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసామంటే పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది, ఇష్టంగా తింటారు కదా. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి ఒక సగం ముక్క నిమ్మరసం యాడ్ చేసుకోండి. గింజలేం పడకుండా చూసుకోండి, ఏదైనా పడితే తీసేసేయండి. ఇప్పుడు నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి బటర్ 2 స్పూన్స్ వేయండి. తర్వాత మ్యారినేట్ చేసిన చికెన్ వేయండి. ఇప్పుడు మంటని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం ఫ్రై చేసుకుందాం చికెన్ని. దీంట్లో నుంచి రసం మొత్తం పోయి చికెన్ అనేది మనకు దగ్గరికి వచ్చేసేయాలి, రసం అనేది ఏమి ఉండకుండా. చూడండి, ముక్క అనేది రసం ఏం లేకుండా ఫ్రై లాగా ఇలా దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనం దీన్ని వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మళ్ళీ ప్యాన్ పెట్టేసి 2 స్పూన్ల బటర్ వేసుకోండి. ఇప్పుడు స్పైసెస్ కోసం బిర్యానీ ఆకు, ఇలాచి ఒక 3, లవంగాలు ఒక 3-4, దాల్చిన చెక్క కొంచెం ఒక ఇంచ్ అంతా వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. వీటిని కొంచెం వేగనివ్వండి. చూడండి, కొంచెం బ్రౌన్ కలర్, అంటే మరీ ఎక్కువ కాకుండా కొంచెం బ్రౌన్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు పెద్ద సైజు ఒక టమాటో వేసుకోండి. అది కూడా వేసేసి ఒకసారి ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి కాజు, ఒక 7-8 కాజు వేసుకోండి. తర్వాత వెల్లుల్లి ఒక 7-8 వేసుకోండి. అన్నీ కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసి మనకు టమాటా అనేది సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 3 నిమిషాల వరకు అయితే సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఒక 2 లేదా 3 నిమిషాలు అయితే మధ్యలో తీసి చూడండి, మనకు ఎప్పుడు సాఫ్ట్గా అనిపిస్తే అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మనం సన్నం పేస్ట్ లాగా చేసుకోవాలి. దీంట్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి మళ్ళీ ఒక 2 స్పూన్స్ బటర్ వేసుకోండి. బటర్ వేసిన తర్వాత దీంట్లోకి ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. తర్వాత షాజీరా ఒక చెంచా, కారం 1 స్పూన్, ధనియాల పొడి 1 స్పూన్ వేసి మొత్తం కలిసేటట్టు, మరీ మాడనివ్వకండి, మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒకసారి ఇలా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసేసేయండి. ఇందులో వేసి ఒక 2 లేదా 3 నిమిషాల వరకు దీన్ని మనం ఫ్రై చేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, వీటిని ఇందులో యాడ్ చేసేసి ఈ పేస్ట్ మొత్తం ముక్కలకు పట్టేటట్టు మనం కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మిక్సీ జార్లోకి 1 గ్లాస్ వాటర్ని వేసి అది ఈ కర్రీలో వేసేసేయండి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఏదైనా ఉంటే అందులో వాటర్ వేసేసి ఇందులో వేసుకోవాలి. ఫుల్గా 1 గ్లాస్ వేసుకోండి. మీకు ఇంకా కొంచెం రసం కావాలి అనుకుంటే ఇంకా హాఫ్ గ్లాస్ ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఎలా అంటే మనకు ఆయిల్ అనేది పైనకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. చూడండి, ఇలా పైనకి రావాలి. టైం ఎంత అని ఏం లేదండి, మనకు ఆయిల్ పైనకి ఎప్పుడైతే వస్తుందో మనకు కర్రీ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్ క్రీమ్ ఒక 2 స్పూన్స్ వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. మనం ఫ్రెష్గా తీసిన మీగడ ఉంటుంది కదా, అది మిక్సీ జార్లో వేసి ఒక 2 చెంచాల పాలను వేసి సన్నగా మిక్సీ పట్టేస్తే ఇలా క్రీమ్ వచ్చేస్తుంది. ఇలా క్రీమ్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఈ టైంలో మనకి ఇందులో ఏమైనా సాల్ట్ కానీ సాల్ట్ పడుతుందేమో ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఏం సాల్ట్ పట్టట్లేదు నాకైతే, మీకు ఏమైనా పడితే వేసుకోండి. అంతే అండి, ఎంతో tasty tasty butter chicken ready అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.